మేము కష్ట జీవులం. ఎంత కట్టడం ఉంది, దగ్గర సంవత్సరం అయిపోతుంది కదా.
అప్పుడప్పుడే క్లీనింగ్ చేయాలి.
ఫేస్
राखी क्या कर रहा है डैडी? नाना क्लीन कर रहा है।
కూలర్ అంత గంధం అయిపోయిందమ్మా.
కాలుకి రాత్రి ధూళి పట్టింది కదా.
మీ డాడీ చూసా కష్టపడిపోతాను నేను. ఇంపురు పట్టుతుంది చూసా, అదంతా బాగా గీసి బాగా పెయింట్ రాస్తే బాగుంటుంది కదా.
ఫాస్ట్ ఫాస్ట్ కదిలిపోవు డాడీ. నీకు పెయింటింగ్ వాసన నచ్చుతుందా?
నీకు
నీకు నచ్చుతుందా?
బాగుంటుంది వాసన.
నాకు నచ్చుతుంది.
పెట్రోల్ వాసన బాగుంటుంది.
నాకు పెట్రోల్ వాసన,
కానీ పేల్చకూడదు.
పెట్రోల్ వాసన, పెయింటింగ్ వాసన.
దీనికి మొత్తం పెయింట్ కొట్టాలి, ఎండాకాలం వచ్చేసింది కదా.
చూడండి ఫ్రెండ్స్, నేను కొడతాను, వచ్చేస్తాను అన్నమాట. అంత తర్వాత వస్తా. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడది కూడా.
మా మేనం కూడా పెయింట్ కొడతానంటుంది, నేర్చుకుంటుందంట.
మా తమ్ముడు కొడతాడు అనుకుని అన్నాడు, దాన్ని స్కూల్కి వెళ్ళిపోయాడు.
సరే నాన్న. ముంచు పెయింట్ బ్రష్ ముంచు ఫస్ట్. మరి కొంచెం ముంచాల, ఇంకా కొంచెం ముంచు. అది అప్పుడు అలా చేసి రాయాలి, కింద పడదు కదా నాన్న. చేనొప్పి కొడుతుంది ఇచ్చి నాన్న.
గర్వీచు నాకు నాకే పని చేసినా చేయనట్టుకోదు.
అవునా? <laughs> సరే, ఇంత ఇదంతా పెట్టే ఇదంతా ఓకే.
చదువునా సరే, ఎంత రాసినా సరే స్కూల్లో నెట్టుకొట్టదు. ఎంత వర్క్ ఇచ్చినా సరే
మేడం ఎంతవరకు ఇచ్చినా సరే చేసేస్తావు కదా నాన్న, నొప్పి కొట్టదు.
వేరే వాళ్ళ ద్వారా చేసేస్తాను మేడం చేయమని చెప్పి.
గుడ్. ఇక్కడ కొట్టు, ఇక్కడ. స్నానం చేసేసావు ఎందుకు? ఆడు స్కూల్కి వెళ్తాడు, స్కూల్కి వెళ్ళినాడు పెయింట్ కొడతాను అంటాడు, నువ్వు పెయింట్ కొడతాను అంటా నువ్వు.
నేను స్నానం చేయలేదు డాడీ, నేను మాత్రం పోసుకోలేదు, వెలుగు ఉన్నా. నేను కొట్టొచ్చు కదా.
అయిపోయింది.
ఉండు కొంచెం పొట్టి నాది ఇచ్చేస్తా.
బాగుందా? మళ్ళీ నువ్వు పోసుకోకపోతే ఏ రుక్ రుక్
ఓకే నాన్న, ఠీక్. పొట్టికి చాలు, పొట్ట నీకు ఇచ్చి నాన్న, చాలు నాన్న, చేయి గంద అయిపోద్ది. పొట్టుడికి ఇచ్చాము కొంచెం ముంచి, చేతులు గంద అయిపోతాయి.
ఎంత నేను అవ్వు నేను నేను నా మటు నేను చేస్తాను.
రా మళ్ళీ డ్రెస్ స్కూల్ డ్రెస్ మీద పడిపోయింది అనుకో పెయింటు.
ఆహా, రెండు చేతులు ఉన్నాయంటే ఇలాంటివి.
ఉండు ఉండు, అయిపోయిందా? ఖుష్ ఖుష్.
జా జా ఖేలో.
నువ్వు ये तो लग गया, देख अभी हाथ धोना पड़ेगा ना नाना।
అప్పుడు పోసుకుని ముందు ముందు थोड़ा सा लगा है।
जा जा, ठीक है నాన్న, ఖుష్. ఓకే, నీది బాగుంది. సరే అక్క కొట్టింది ఇప్పుడు.
నాకేందా, నేను ఏదికి కొడతాను.
సరే
ఇప్పుడే చదివేసి వచ్చాను, అందుకే నా నా చేయి ఫాస్ట్ ఫాస్ట్ టీచర్.
ఏం చదివా నేను? ధ్యాన్ చంద్,
Dhyan Chand Dhyan Chand hockey,
Saina Nehwal,
Saina Nehwal badminton,
Sania విలియమ్సా సోనియా విలియమ్సా?
Sania Williams Sonia tennis.
Sania Williams,
Dhyan Chand,
Dhyan Chand చెప్పేసింది.
అడిగేశాను hockey,
ఇంకేటి బుజ్జి?
Tiger Woods,
Tiger Woods golf,
Tiger Woods, ఇంకమ్మా
Vishwanath Anand,
chess chess chess,
Vishwanath Anand.
Shri Don Bradman,
Don Bradman cricket.
ఇంకా ఇంకేటి బచ్చా బుజ్జి?
ఇంకా P P E L E
Pele.
Pillai.
Pele Pele football.
Okay, very good. ఎవరు
పొంగ బాజా పొంగ బాజా సంగతి.
కూర? ఏం కూర బుజ్జి ఇది?
మెంతికూర ఆలు,
మెంతికూర ఆలు. ఖాయిగా నాన్న మెంతికూర ఆలు.
మేతి బాజు.
నాలుగే
ఇవి కారం మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలతో వేస్తారు కదా, చాలు.
వేస్తుంది.
వేస్తారు డాడీ. బూ బూతుక పిచ్చా.
కాలుతుంది కదా, కారం.
పప్పు మిరపకాయ బాగుంటుంది. ఏం చేయము సినిమా నాన్న? దెయ్యం సినిమా. విండో కూలర్ అని చెప్పాను కదా, ఇప్పుడు ఈ విండో కూలర్కి ఇక్కడ ఈ విండోకి మేమైతే ఫిట్ చేసుకుంటున్నాము. ఇక్కడ ఏసీది అట్ట ఇది పనికొచ్చింది దీనికి. కూలర్ షేప్లో ఏంటంటే ఇక్కడ కట్ చేసాము. ఓకే, సో ఇక్కడ ఉంది కదా ఈ షేపు. సో కరెక్ట్గా గాలి బయట గాలి లోపలికి వెళ్లకుండా, అంటే వేడి గాలి లోపలికి వెళ్లకుండా ఫిట్ చేసాము. ఇంకో అట్ట అక్కడ ఒకటి ఫిట్ చేస్తాము పైన. సో బరాబర్గా గాలి లోపలికి వెళ్తుంది అనమాట. మొత్తం హాల్కి కూల్ చేస్తుంది ఈ కూలరు. ఈ హుక్కీ రెండు హుక్కీలతో మొత్తం కూలర్ అనేది కూర్చుని పెడతాం అన్నమాట. చూడండి మా బుజ్జి అక్కడ పట్టుకుని ఉంది కూలర్కి. ఈ హుక్కీల లోపల ఫిట్ చేస్తాను ఇప్పుడు నేను. దుమ్ము రేపుతుంది గాలి. ఓకే
రైట్ మాస్టర్, గాలి బాగా తగలుతుంది ఇంకా వేడిగా అంటే.
రైట్ మాస్టర్, జుట్టు ఎగురుతుందంటే గాలి తగులుతుంది అక్కడ. అదే
అంతా.
మొత్తం హాల్ కూల్ అయిపోద్ది ఇప్పుడు. హాల్ మొత్తం ఇంత హాల్ ఉంది కదా, ఈ హాల్ అంతా ఈ ఒక్క కూలర్తో కూల్ అయిపోద్ది కదా రాకీ. రూమ్ ఈ రూమ్ కూడా వెళ్తుందాం బుజ్జి గాలి, చల్లగాలి. ఈ డోర్ కర్టెన్ ఇక్కడ కూడా చూడు, ఇక్కడ వరకు గాలి ఫుల్ ఫ్రీ గాలి వస్తుంది. ఎస్, సో కూలర్ అయితే ఫిట్ అయిపోయింది. నెక్స్ట్ రేపు ఏసీ క్లీనింగ్ చేయాలి.